హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ మహేష్ మ్యాగ్నస్ మాట్లాడుతున్నా. ఈరోజు చాలా ఇంపార్టెంట్ టాపిక్ మాట్లాడుకోబోతున్నాం అండి. అదే interlink ambassador program. Interlink ambassador program. ఈ అంబాసిడర్ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం, దానివల్ల వచ్చే బెనిఫిట్స్, మనం ఎలాగ అంబాసిడర్ ప్రోగ్రామ్కి అప్లై చేసుకోవాలి, ప్రతి ఒక్కటి ఈ వీడియోలో మనం క్లియర్గా మాట్లాడుకుందాం. ఆ వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూసినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ టీం మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. అయితే ఇక్కడ ఏంటంటే ఇప్పటికే చాలామంది అంబాసిడర్ ప్రోగ్రామ్కి ఎలిజిబుల్ అయ్యారు. వాళ్ళకి వాళ్ళ ఇంటర్లింక్ యాప్లో ఇన్ఫ్లుయెన్సర్, కమ్యూనిటీ బిల్డర్ అనే బ్యాడ్జీలు కూడా ఇచ్చారు. దానివల్ల ఏంటంటే చాలా ఉపయోగాలు ఉన్నాయి. వైట్ లిస్టింగ్, కంపెనీలో ఏదైనా యాప్ కొత్తగా వస్తే దాంట్లో ఎర్లీ యాక్సెస్ ఉంటుంది. చాలా విషయాలు, మంత్లీ రివార్డ్స్ అన్నీ డిస్ట్రిబ్యూషన్ చేస్తారు కంపెనీ వాళ్ళు, ఇంటర్లింక్ వారు. అయితే ఎవరికైనా ఇంటర్లింక్లో అంబాసిడర్ ప్రోగ్రామ్కి అప్లై చేయాలనుకుంటే స్క్రీన్ మీద నా నెంబర్ కనపడుతుంది చూడండి, double nine eight nine two nine seven five three six. ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజెస్ మాత్రమే చేయండి, ఫోన్ కాల్స్ చేయొద్దు. ఎందుకంటే బిజీ షెడ్యూల్ వల్ల నేను కాల్స్ ఎత్తలేను, తర్వాత మీరే ఇబ్బంది పడతారు. మీరు వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి. ఏమని చేస్తానంటే, నేను ఇంటర్లింక్లో అంబాసిడర్ ప్రోగ్రామ్కి అప్లై చేద్దాం అనుకుంటున్నాను, ప్రాసెస్ చెప్తారా అని నాకు మెసేజ్ పెట్టండి. పైన స్క్రీన్ మీద మళ్ళీ చెప్తున్నానండి, నెంబర్ కనపడుతుంది కదా, double nine eight nine two nine seven five three six. Only WhatsApp message మాత్రమే చేయండి, ఓకేనా? అంబాసిడర్ ప్రోగ్రామ్కి మనం క్వాలిఫై అవ్వాలంటే, ఎలిజిబుల్ అవ్వాలంటే direct five to ten members ఉండాలి. అంటే మన ఫస్ట్ లైన్లో మనం డైరెక్ట్గా రిఫర్ చేసిన వాళ్ళు, అలాగే మనం ఎవరినైతే డైరెక్ట్గా రిఫర్ చేసామో వాళ్ళ కింద ఫైవ్ టు టెన్ మెంబర్స్ ఉండాలి. అలా అయితేనే యాక్సెప్ట్ చేస్తారు. అలాగే ట్విట్టర్లో ప్రతి ఒక్కరు ట్విట్టర్ అకౌంట్ క్రియేట్ చేసుకోండి. ట్విట్టర్లో పోస్టులు డైలీ యాక్టివిటీ చేయాలి. చేసి అది మీరు అంబాసిడర్ ప్రోగ్రామ్కి ఏదైతే ఉందో అది ఎలా అప్లై చేయాలో మన వీడియో ఉంటుంది. డైలీ జూమ్ మీటింగ్స్ కండక్ట్ చేస్తున్నాం. వచ్చి మీరు అక్కడ తెలుసుకొని నాలెడ్జ్ గెయిన్ చేసుకొని మీరు ఇంటర్లింక్లో అంబాసిడర్ ప్రోగ్రామ్కి అప్లై చేసుకోవచ్చు. దట్టు డిస్క్రిప్షన్లో నేను అంబాసిడర్ ప్రోగ్రామ్కి ఎలా అప్లై చేయాలో ఇస్తున్నాను. ఎలా అప్లై చేయాలో వీడియో పెట్టినప్పుడు ఆ వీడియో లింక్ మీద మనం క్లిక్ చేసినప్పుడు అది అందరికీ ఇప్పుడు యూట్యూబ్ కొత్త సిస్టమ్ ఏదైతే అప్డేట్ వల్ల, కొత్త అప్డేట్ వల్ల అందరికీ ఇంగ్లీష్లో వస్తుంది వీడియో. మీరు రైట్ సైడ్ నట్టు సింబల్ కనపడుతుంది, సెట్టింగ్ సింబల్ స్క్రీన్కి వీడియో డిస్ప్లే అయ్యే దగ్గర రైట్ సైడ్ పైన కార్నర్లో టాప్లో సెట్టింగ్ సింబల్ కనపడుతుంది. ఆ సెట్టింగ్ సింబల్ మీద క్లిక్ చేసి మీరు ఆడియో ట్రాక్ అని ఉంటుంది, అది ఇంగ్లీష్లో ఉంటుంది, తెలుగులో పెట్టుకుంటే అప్పుడు నేను మాట్లాడిన విషయాలు తెలుగులో మన వాడుక భాషలో మీకు కనపడతాయి. ఎవరైతే ఇప్పటిదాకా ఇంటర్లింక్లో ఇంకా మైనింగ్ స్టార్ట్ చేయలేదో, చేయాలనుకుంటున్నారో డిస్క్రిప్షన్లో వీడియో ఇస్తున్నాను, ఇంటర్లింక్ అకౌంట్ ఎలా క్రియేట్ చేసుకోవాలో ఆ లింక్ మీద క్లిక్ చేసి మీరు ఆ వీడియో చూసి జాగ్రత్తగా చేసుకోండి. దట్టు ఇంకోటి ఏంటంటే ఇన్విటేషన్ కోడ్ కూడా ఇస్తున్నాను, అది చూసి ఇన్విటేషన్ కోడ్ ఎంటర్ చేయండి. అలాగే వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తున్నాను, ఇంటర్లింక్ది. వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి మీరు ఇంటర్లింక్ అప్డేట్స్ తీసుకోండి. చాలామంది వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవుతున్నారు కానీ ఇంటర్లింక్లో అకౌంట్ క్రియేట్ చేసుకోవట్లా. మీరు ఇన్ని రోజులు ఏం అబ్జర్వ్ చేసినా సరే చాలామంది అబ్జర్వ్ చేయాలనుకుంటున్నారు. వాట్సాప్ ఛానల్లోకి వెళ్ళి లేకపోతే వాట్సాప్ గ్రూప్లోకి వెళ్ళి ఏం జరుగుతుందో చూద్దాం అనుకుంటే చూసి చూసినట్టే ఉంటుంది. ఏం జరుగుతుందో చూద్దాం అనుకుంటే అది చూద్దాంలాగే ఉంటుంది కానీ చేద్దాంలా ఉండదు. టైం అయిపోతుంది. పుణ్యకాలం పూర్తయితే ఇక మనకి ఏమి రివార్డ్స్, అవార్డ్స్, మైనింగ్లో వచ్చే కాయిన్స్, టోకెన్స్ ఏమీ రావు. దయచేసి అర్థం చేసుకోండి. ఈరోజు మన అప్లైనర్ స్పాన్సర్ ఎవరైతే మన అజయ్ కుమార్ గారు ఉన్నారో, ప్రముఖ సాఫ్ట్వేర్ అండ్ సీనియర్ లీడర్, నా స్పాన్సర్ ఆయనే. నాకు ఇంటర్లింక్లో అవకాశం ఇచ్చింది ఆయన గారే. ఆ బ్రదర్ ఎలాంటి విషయాలు అంబాసిడర్ ప్రోగ్రామ్ గురించి మనకు చెప్తున్నారో let's get into the video.
అందరికీ నమస్కారం అండి. నేను లాస్ట్ టైం మాట్లాడి ఈ సెకండ్ టైం నేను మాట్లాడటం, ఈ అవకాశం ఇచ్చిన మహేష్ గారికి చాలా చాలా thanks. So ఇప్పుడు మనం ఇప్పుడు మన అంబాసిడర్ ప్రోగ్రామ్ గురించి మాట్లాడుకుంటున్నాం. అసలు అంబాసిడర్ ప్రోగ్రామ్ వీళ్ళు ఎందుకు పెట్టారు, ఫస్ట్ పాయింట్. దానివల్ల మనకేంటి ఉపయోగం, రెండో పాయింట్. అంబాసిడర్ ప్రోగ్రామ్ ఏ కంపెనీ అయినా ఎందుకు పెడతారంటే వాళ్ళు ప్రతి చోటుకి వెళ్ళలేరు. వాళ్ళు ఎక్కడున్నారు ఇప్పుడు? బేస్డ్ ఇన్ యుఎస్, యునైటెడ్ స్టేట్లో ఉన్నారు, కాలిఫోర్నియా వాళ్ళ హెడ్ క్వార్టర్స్. వాళ్ళు మనకి మన రూరల్కి, మన ఏరియాకి, మన తెలుగు వాళ్ళకి అవైలబిలిటీలో రారు. అందుకని ఇక్కడ ది వాళ్ళని చూసుకో, వాళ్ళ తరపున ఇక్కడ ఈ ఏరియాని చూసుకోవడానికి ఒకరు కావాలి, అంబాసిడర్స్ కావాలి. ఇవి అంబాసిడర్సే వాళ్ళ వాళ్ళని రిప్రజెంట్ చేస్తూ వాళ్ళని రిప్రజెంట్ చేస్తూ మనకి ఇక్కడ జరగాల్సింది ఏది, వాళ్ళ తరపున వాళ్ళు ఏమనుకుంటున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం చేయబోతున్నారు, అవి మొత్తం ఇక్కడ మన తెలుగు కమ్యూనిటీ మొత్తాన్ని చూసుకోవడానికి ఈ అంబాసిడర్స్ రైట్స్ ఉంటాయి. ఈ అంబాసిడర్స్కి ఇంకా ఏమేమి అది వీళ్ళకి కొన్ని రైట్స్ కూడా ఉంటాయి కంపెనీలో. అంబాసిడర్స్కి ఏ ఎందుకు అంబాసిడర్స్ కావాలనే దానికి అంబాసిడర్ అయినందుకు రివార్డులు ఉంటాయి. ఐటీఎల్జీ మనకి ఏవైతే ఉన్నాయో వాళ్ళు టోకెన్స్ ఇస్తారు. రేపొద్దున ఐటీఎల్జీని ఐటీఎల్కి కన్వర్షన్ చేసిన తర్వాత కూడా ఐ ఎవరైతే అంబాసిడర్లు ఉంటారో వాళ్ళకి రివార్డులు ఇస్తారు. అది ఒక సైడ్ పక్కన పెట్టండి రివార్డులు. మనకి ఆల్రెడీ మన సైడ్ నుంచి అందరూ చాలా కష్టపడుతున్నాం, మన కాయిన్లు వస్తున్నాయి. కానీ మనకి వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది ముందుగానే తెలియాలి. కంపెనీ వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఇప్పుడు మనం నేను ఫస్ట్లో ఏమనుకున్నాం, ఇది ఒక పర్సన్ని వ్యాలిడేట్ చేయడానికి మన ఫేసే మన ఐడెంటిటీ, ఇది ఒక్కటే అనుకున్నాం. కానీ తర్వాత గేమ్స్ తీసుకొచ్చారు, గేమ్స్ నడుస్తున్నాయి. ఇప్పుడు గేమ్స్ కూడా చాలా పెద్ద లెవెల్లో చాలా ఆడేవాళ్ళు ఉన్నారు, ఆడుతున్నారు. నెక్స్ట్ క్యూఆర్ పేమెంట్లు అంటున్నారు. క్యూఆర్ పేమెంట్లు మనకి గూగుల్ పే, ఫోన్ పే ద్వారా ఇది కూడా ఒకటిలాగా తయారవుతుంది. ఇప్పుడు నెక్స్ట్ ఇంకా ప్రోడక్ట్లు చాలా ఆలోచిస్తున్నారు వీళ్ళు. ఇప్పుడు ఆ ప్రోడక్ట్లన్నిటికీ ఫస్ట్ యాక్సెస్ ఎవరికి ఇస్తారు? నేను నేను యూజర్నే అండి, నేను కూడా నా ఫోన్లో కూడా యాప్ ఉంది, నాకు ఇచ్చేయండి ఫస్ట్ అంటే ఇవ్వరు. ఫస్ట్ ఎవరికంటే అంబాసిడర్లకి వెళ్తాయి. అంబాసిడర్ అంటే ఆ కంపెనీలో వన్ ఆఫ్ the భాగం అనమాట. ఇక వాళ్ళు కూడా, మనం కూడా భాగమే, మనకు కాయిన్లు వస్తాయి. కానీ అంబాసిడర్లకి రైట్ అడిగి ఏదన్నా ప్రాబ్లం వచ్చింది, ఇప్పుడు ఇప్పుడు మనలో ఉన్నారు మన దగ్గర ఒక ఐదు వందలు ఐదు వేల మంది ఆరు వేల మంది ఉన్నారు. ఇప్పుడు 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 మహేష్ గారి ఫస్ట్ సెకండ్ లైన్ లోనే మొత్తం తొమ్మిది వేల మంది ఉన్నారు. మనకు రేపొద్దున ఏదో ఒక ప్రాబ్లం వచ్చింది, వాళ్ళు ఏదో చెప్పారు, కంపెనీ వాళ్ళు ఒకటి చెప్పారు, మనకి ఏదో ప్రాబ్లం వచ్చింది అనుకుందామండి. ఇప్పుడు ఈ అంబాసిడర్లే వెళ్ళి అడుగుతారు, మాకు ఈ ప్రాబ్లం ఉంది, మేము మేము మాకు ఏమన్నా సొల్యూషన్ కావాలంటే. ఇప్పుడు నేను మనం ఎవరో ఒక పర్సన్ వెళ్ళి అడిగింది వేరుంటది, అంబాసిడర్ వెళ్ళి వెళ్ళి అడిగింది వేరుంటది. ఈ అంబాసిడర్ అడిగితే వెంటనే రియాక్ట్ అవుతారు కంపెనీ వాళ్ళు. మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చినా రియాక్ట్ అవుతారు. పైగా ఇక్కడ అంబాసిడర్ యొక్క విజనే మన నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తుంది. ఇప్పుడు వరకు మనం ఏం చేసామంటే కాయిన్స్ గెయిన్ చేయడం మీద దృష్టి పెట్టాం. కానీ కంపెనీ ఇంకా ముందల ఇంకా ఏమేమి ఆలోచిస్తుంది, కంపెనీ ఈ ఈ కాయిన్ వాల్యూని ఎంతవరకు తీసుకెళ్తుంది, దానికోసం ఏమేమి చేయబోతుంది. ఇప్పుడు ఈ ఇప్పుడు మనం ఏంటంటే ఫస్ట్ నాకు తెలిసి ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినప్పుడు మనం ఎంతవరకు ఏంటంటే మహేష్ గారు మనకి నీట్గా చెప్పారు, ఇది ఇన్స్టాల్ చేసుకోవాలి, సో మనకు కాయిన్స్ వస్తాయి. తర్వాత ఎడ్యుకేట్ చేసుకుంటా వెళ్ళారు. కానీ దీన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలి అంటే ఈయనగా కూడా కంపెనీలో ఒక పార్ట్ కావాలి. అప్పుడే మనం అనుకున్నది కూడా వాళ్ళ చేత చేపించవచ్చు, కంపెనీ వాళ్ళ చేత. నాకు ఇందుట్లో ఒక గేమ్ కావాలండి, అందులో కొంచెం ఒక కొంత మనీ ఇన్వెస్ట్ చేసైనా కొంచెం నేను గేమ్ ఆడుకుంటాను, సరే డబ్బులు వస్తాయి వస్తాయి, నాకు ఇలా గేమ్ డెవలప్ చేయాలి, మీరు లేకపోతే నాకు ఇందుట్లో ఇంకో ఫ్యూచర్ యాడ్ చేయండి ఇందుట్లో, ఇట్లా ఇట్లా మనం కూడా ఆలోచించి కంపెనీకి చెప్పొచ్చు. ఎవరి ద్వారా? ఈ అంబాసిడర్స్ ద్వారా. ఈ అంబాసిడర్స్ ఎంతమంది మన గ్రూప్ లో ఉంటే మనకు అంత బలం. ఎందుకంటే గట్టిగా నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఇప్పుడు ఏ ఎవరో ఒకళ్ళు మాట్లాడితే వాళ్ళు సీరియస్గా తీసుకోరు. ఇప్పుడు ఈ మనకి ఎంతమంది ఉన్నారు, ఇరవై నాలుగు లక్షల దాకా ఉన్నారు మొత్తం. ఇప్పుడు ఇంటర్లింక్ లో ఇరవై నాలుగు లక్షల మంది ఉన్నారు. ఈ ఇరవై నాలుగు లక్షల మందిలో ఎవరో ఒకళ్ళు ఏదో మాట అన్నారు అనుకోండి, అది సీరియస్ అవ్వదు. ఎందుకంటే ఇరవై నాలుగు లక్షల్లో వాళ్ళు ఒకరు.
కానీ అంబాసిడర్స్ అట్లా కాదు. అంబాసిడర్స్ ఏం చెప్పినా దానికి ఒక వాల్యూ ఉంటుంది. వాళ్ళు మనకు కనిపించే వన్ ఆఫ్ the persons అన్నమాట, కంపెనీని రిప్రజెంట్ చేసే పర్సన్స్. మనకి ఏదైనా ప్రాబ్లం ఉన్నా వాళ్ళు సాల్వ్ చేయగలుగుతారు, లేకపోతే మనకి ఏదన్నా డౌట్లు ఉన్నా వాళ్ళు సాల్వ్ చేయగలుగుతారు. మన ఇప్పుడున్న దాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళటానికి దానికి కూడా వాళ్ళు సాల్వ్ అవుతారు, వాళ్ళకు సపోర్ట్ చేస్తారు. ఇప్పుడు మన దగ్గర ఎంతమంది అంబాసిడర్లు ఉంటే మనకంత మా కంపెనీలో మా భాగం అవుతాం మనం. ఇప్పుడు వరకు మన కంపెనీ పెట్టిన యాప్లో కాయిన్స్ ఎర్న్ చేస్తున్నాం అంతే. కానీ అంబాసిడర్స్ మన గనక అంబాసిడర్స్ అయితే మన కంపెనీలో ఒక భాగం అవుతాం. అప్పుడు కంపెనీ ఆలోచనలన్నీ కూడా మనకు ముందరే తెలుస్తాయి, వాళ్ళు మనకు చెప్తారు, కంపెనీలో వేరే వాళ్ళ చేత మాట్లాడిస్తారు. ఇప్పుడు మహేష్ గారిని మనం టైర్ వన్ వరకు తీసుకెళ్ళగలిగాం అనుకోండి, మరి ఇప్పుడు ఏంటంటే వాళ్ళు చెప్పింది ఆ ఒక్కోటి వాళ్ళు చెప్పింది ఒక్కోటి మహేష్ గారు చేసుకుంటే వెళ్తున్నారు. ఎట్లాగా మీకు ట్విట్టర్ లేవు అన్నారు, ట్విట్టర్ అకౌంట్లు చేసాం మనం. ఇప్పుడు మనం మనకు కంటెంట్ ఎక్కువ క్రియేట్ చేయట్లేదు అన్నారు. మన మన గ్రూప్ లో కంటెంట్ ఎట్లా క్రియేట్ చేయాలనేది ఇప్పుడే స్టార్ట్ అయింది. ఇప్పుడు దాకా మనం వేరే వాళ్ళు ఇచ్చిన కంటెంట్ ని మనం వాడుతా ఉన్నాం. కానీ ఇక్కడ నుంచి మనం కూడా కంటెంట్ చేయి ఎట్లా, మనకి జస్ట్ ఇంట్రెస్ట్ ఉంటే చాలండి. ఇప్పుడు వరకు మనం వచ్చామంటే అందరూ ఎంతో డెడికేటెడ్ గా ఈ జూమ్ లో జాయిన్ అయ్యారంటేనే వాళ్ళు ఎంతో డెడికేటెడ్ గా ఉన్నారని అర్థం. ఈ జూమ్ లో జాయిన్ అయిన చాలా మంది కంటే నాకు ఎక్కువ తెలియకపోవచ్చు, ఎందుకంటే మీరు కంటిన్యూస్ గా జూమ్ లో జాయిన్ అయ్యి నేర్చుకుంటున్నారు, మీరు కంటిన్యూస్ నేర్చుకుంటున్నారు. మీరు మీరు ఇదే నేర్చుకుంటూ వెళ్ళిపోతే మీ ఈ జూమ్ లో ఉన్న చాలా మంది కంటే బయట ఉన్న వాళ్ళకి ఎక్కువ నాలెడ్జ్ ఉండదు. నేను నిజంగా చెప్తున్నాను, ఈ జూమ్ ఇలాగే మీరు నేర్చుకుంటా వెళితే మీ జూమ్ లో ఉన్న చాలా వాళ్ళ మంది కంటే బయట ఉన్న వాళ్ళకి ఎక్కువ నాలెడ్జ్ ఉండదు. ఎందుకంటే మనం టెక్నాలజీ వాడుతున్నాం, ట్విట్టర్ వాడుతున్నారు మన వాళ్ళు చాలా మంది. ఇప్పుడు చాలా మంది ట్విట్టర్ క్రియేట్ చేసుకుంటున్నారు, మన వాళ్ళు తెలియకుండానే మనం ఎంతో నేర్చుకుంటున్నాం. ఇదే విధంగా బయట వాళ్ళు, నేను కూడా ఇదివరకు ఎంత మాట్లాడేవాడిని కాదండి. కాకపోతే నేను ఎప్పుడైతే పైలో జాయిన్ అయ్యానో, ఎక్కువ అనాలిసిస్ చేయటం మొదలు పెట్టానో, నేను ఈ విధంగా మాట్లాడగలుగుతున్నా. రేపొద్దున మీరు కూడా మించిపోతారు. మనం ఇది ఒక్కటే అయిపోదు, ఇంటర్లింక్ తోనే మన రిలేషన్ ఎక్కడితో అయిపోదు. మనం ఇంక నెక్స్ట్ చాలా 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 చేయబోతున్నాం, మీరు ఊహించలేరు. ఇప్పుడు మనం ఈ ట్విట్టర్లోకి వెళ్తున్నాం, వీడియోలు క్రియేట్ చేస్తారు. ఇప్పుడు ఈ మనకి ఈ మీటింగ్లు అయిపోయిన తర్వాత ఈ అంబాసిడర్లో మనం కూడా భాగం అవుతున్నాం అని అర్థమైన తర్వాత మనం కూడా యూడి నిదానంగా మేము ఇప్పుడు కొంతమంది మన పిల్లలు కూడా మనకి వీడియోలో ఇప్పుడు మనకు ఒక ఐదో క్లాస్ చదివే పిల్లలు ఉంటారు, పదో క్లాస్ చదివే పిల్లలు ఉంటారు. వాళ్ళకి పెద్ద మ్యాటర్ కాదండి, వాళ్ళు చాలా ఫాస్ట్గా చేసేస్తారు. నెక్స్ట్ జనరేషన్ పిల్లలందరూ వాళ్ళ వాళ్ళని చెప్పమన్నా చాలా ఫాస్ట్గా చెప్తారు, మీకు అవకాశం లేకపోయినా. లేకపోతే మీకు నిజంగా నేర్చుకునే వాళ్ళు అనుకుంటే మన మన గ్రూప్లోనే చాలా మంది మీకు హెల్ప్ చేసే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు చాలా మంది మన గ్రూప్లో మీరు ఇది యూజ్ చేసుకొని మీ పేరు మీ ఐడి చేసుకొని మీరు చేస్తున్నారంటే మన గ్రూప్ బాగుండాలన్న ఒక్క ఒకే ఒక్క ఉద్దేశంతో చేస్తున్నారు అది.
మీరు మీరు కూడా నేర్చుకోండి. మీరు నేర్చుకుంటే ఒక రోజున ఒక రోజున మీ మీకు ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు, మీరే పది మందికి చెప్పే స్టేజ్లోకి వెళ్ళిపోతారు. నేను అదే చెప్తున్నాను. ఇప్పుడు ఈ అంబాసిడర్ ప్రోగ్రాం వల్ల మనకి చాలా బెనిఫిట్లు వస్తున్నాయి. ఎట్లా అంటే ఇప్పుడు ఇంటర్లింక్ వాడు రేపొద్దున ఒక కొత్త యాప్, ఇప్పుడు అసలు స్కానర్ ఇంటర్లింక్ లో స్కానర్ ఎనేబుల్ చేయటమే ఒక పెద్ద ప్లస్ పాయింట్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే మీకు అమౌంట్లు ట్రాన్సాక్షన్ జరుగుతుంటే మనం మనం తెచ్చుకునే ఐటీఎల్జీ కాయిన్లకి చాలా వాల్యూ పెరిగిపోతుంది. అదేవిధంగా గేములు కూడా చాలా, వీళ్ళు అసలు ఒక ఫేస్ ఐడెంటిటీ అనే కాన్సెప్ట్ తో వచ్చారు కానీ కానీ ప్రతి దాంట్లోనూ స్కోప్ కనబడుతుంది. వీళ్ళ గేమింగ్లకి స్కోప్ కనబడుతుంది, అటు మన ఫేస్ ఐడెంటిటీ టెక్నాలజీకి స్కోప్ కనబడుతుంది. వీళ్ళు ఇప్పుడు క్యూఆర్ పేమెంట్ సిస్టమ్ ఎంత ఎక్కువ మంది ఇన్వాల్వ్ అయ్యారనుకోండి, ఇప్పుడు లెట్స్ ఒక పది లక్షల మంది వచ్చారనుకోండి, ఇప్పుడు ఇరవై లక్షల మంది ఉన్నారు కదా, వాళ్ళ ఒక కోటి మందికి వెళ్ళిపోయారు అనుకోండి జనాలు. ఇప్పుడు మనం ఆ కోటి మందిలో ఒక లక్ష మంది ఈ యాప్ని పేమెంట్ల కోసం వాడినా దీని వాల్యూ ఎక్కడికో వెళ్ళిపోతుంది. అర్థమవుతుంది కదా. వీళ్ళు ఇంకా ఓన్లీ ఆ ఫేస్ అనే ఐడెంటిటీ అనే ఒక్కదాని మీదే మాత్రమే ఫోకస్ చేయట్లేదు. మీరు అర్థం చేసుకుంటే అటు గేమ్స్ మీద చూస్తున్నారు, ఇటు ఐడెంటిటీ మీద చూస్తున్నారు, కొత్త కొత్త ప్రొడక్ట్లు లాంచింగ్ అంటున్నారు, క్యూఆర్ కోడ్లు ఎనేబుల్ అంటున్నారు. మళ్ళీ మనం ఏదన్నా ఒక మనకి మాకు వేరే యాప్లో ఒక ఫ్యూచర్ ఉందండి, ఈ యాప్లో మాకు ఆ ఫ్యూచర్ లేదు అంటే వాళ్ళు మన మాట విని చేస్తున్నారండి. వీళ్ళు వీళ్ళు మనకి మన ఒపీనియన్స్కి చాలా రెస్పెక్ట్ ఇస్తున్నారు నేను అర్థం చేసుకున్నంత వరకు. ఈవెన్ ఈ కంపెనీ ఓపెన్ చేసిన డైరెక్టర్ కూడా మనతో మాట్లాడుతున్నారు అంటే మీరు అర్థం చేసుకోవచ్చు వాళ్ళు మన ఒపీనియన్కి ఎంత రెస్పెక్ట్ ఇస్తున్నారు అనేది. ఇప్పుడు గనక మన వాళ్ళు ఎక్కువ మంది ఈ అంబాసిడర్లో అంటే ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నామండి, ఇప్పుడు నేను హైదరాబాద్లో ఒక ప్లేస్లో ఉన్నాను, నేను ఓన్లీ యాపే వాడుతున్నాను అంటే నేను వాళ్ళందరికీ తెలియదండి. ఇప్పుడు ఎవరైతే మా ఈ యాప్ క్రియేట్ చేశారో, వాళ్ళ కింద ఉన్నారో, వాళ్ళ వాళ్ళ కోసం పనిచేస్తున్నారో వాళ్ళందరికీ నేను తెలియను. ఒకవేళ నేను అంబాసిడర్ అయ్యి నేను ఇట్లా వీడియోలు క్రియేట్ చేసి ఇట్లా ట్విట్టర్లోను ఇట్లా ఫేస్బుక్లోను మనకున్న ఛానల్లోను పెట్టితే దానికి కూడా మహేష్ గారు గైడ్ చేస్తారు. ఇలా పెట్టిన తర్వాత ఏమవుతుందంటే ఒక పర్సన్ ఉన్నారు, ఇతనికి ఈ ట్యాగ్ ఉంది అంటే టైర్ వన్ ఉన్నా, టైర్ టూ ఉన్నా, టైర్ త్రీ ఉన్నా మనం కంటిన్యూస్ గా మీరు ఎట్లాగైతే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కంటిన్యూస్ గా జూమ్ అటెండ్ అవుతున్నారో నేను అటెండ్ అవుతానండి. కాకపోతే నాకు నాకున్న ఈ వర్క్ ప్రాబ్లం, రాత్రి వర్క్ చేసే ప్రాబ్లం వల్లే నేను జూమ్ అటెండ్ అవ్వట్లేదు, లేకపోతే నేను రోజు అటెండ్ అవుతాను. ఇప్పుడు నేను ఈ రోజు అటెండ్ అవ్వడం కోసమే తొందరగా ఆఫీస్ వదిలేసి వచ్చేసాను నేను ఈరోజు. ఇప్పుడు మనకి ఏంటంటే ఇట్లా ఇంత డెడికేషన్తో మీరు నేర్చుకుంటే రేపొద్దున IT ఈ ఇంటర్లింక్ అనే కాదండి, మనకు తెలుగు కమ్యూనిటీ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతాం. ఇప్పుడు మనం ఏదైనా ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతాం. మనం అందుట్లో ఇప్పుడు వరకు మనం అందుట్లో దా యాప్ని యూజ్ చేసాం అంతే.
కానీ ఈ అంబాసిడర్ ప్రోగ్రాంలో మనకి ఎక్కువ మంది ఇట్లా అంబాసిడర్స్ అయితే, ఆ అంబాసిడర్ ఇప్పుడు ఒక అంబాసిడర్ కూడా టైర్ టూలో ఉన్నా టైర్ త్రీలో ఉన్నా వాళ్ళు ఏదన్నా ఒక పోస్ట్ పెడతారు కదండి ట్విట్టర్లో కానీ యూట్యూబ్లో కానీ, దానికి మనం ఎక్కువ లైక్లు కామెంట్లు పెట్టామనుకోండి, అది బా ఆ పర్సన్కి వాల్యూ పెరుగుతుంది. అప్పుడు ఆ పర్సన్ ఒకరు ఎవరో ఒకరు మనం ముందర ఉండాలండి. మనం సపోర్ట్ చేసే మహేష్ గారు లాంటి వాళ్ళు మనం ముందర ఉంటే మనం ఏమవుతుందంటే అప్పుడు మనం మనకి మనకి ఇబ్బంది లేదు. ఏ ఇబ్బంది వచ్చినా అని చెప్తే చూసుకుంటారు. మనకి మొత్తం మొదటి నుంచి చివరి దాకా ఆ ప్యాషన్ ఉన్న వాళ్ళు ముందర ఉండాలి. అవి ఉంటేనే మనకి అసలు మనం ఇబ్బంది లేకుండా ఉండగలుగుతాం. మనకి ఇది తెలుగు కమ్యూనిటీ ఈ కంపెనీలో మేజర్ పార్ట్ ఎట్లా అవ్వాలనేది వాళ్ళు ఆలోచిస్తూనే ఉంటారు కంటిన్యూస్ గా. ఇప్పుడు అదే కనుక వాళ్ళ చేతికి పవర్ వచ్చింది అనుకోండి, ఈ అంబాసిడర్ ప్రోగ్రామ్ లో పవర్ వచ్చింది అనుకోండి, అప్పుడు మన మన వాళ్ళు నెక్స్ట్ లెవెల్లో ఉంటారు. ఇప్పుడు వరకు మనం కంపెనీలో ఒక యాప్ యూజ్ చేస్తున్న వరకు వాళ్ళ వరకే ఉన్నాం. కానీ మహేష్ గారు ఇప్పుడు టైర్ టూలోకి వెళ్ళిపోయారు, వాళ్ళ చేత రికగ్నైజ్ వచ్చేసింది ఆయనకి. కానీ ఆయన నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తేనే మనకి ఇంకా ఎక్కువ బెనిఫిట్లు వస్తాయి. ఎట్లా తెచ్చుకోవాలనేది కూడా ఆయనకి ఆయనకి ఐడియా వస్తుంది. అప్పుడు వాళ్ళ వాళ్ళతోనే ఏదన్నా ఇప్పుడు మా కమ్యూనిటీ ఇది అనుకుంటున్నారండి, మా కమ్యూనిటీకి ఇది కావాలనుకుంటున్నాం, మా కమ్యూనిటీకి ఇది చేయాలనుకుంటున్నాం, ఇంకెక్కువ మంది జనాలకి చెప్పడానికి మేము ఏదో ఒక ఈవెంట్ ర్యాలీ కండక్ట్ చేద్దాం అనుకుంటున్నాం, లేకపోతే ఒక హోటల్ బుక్ చేసుకొని మా మా తెలిసిన వాళ్ళని మా ఇంకో మందిని ఇంకా ఎక్కువ మందికి చెప్తే వాళ్ళు కూడా జాయిన్ అవుతారు. మనం ఏది కావాలనుకున్నా కానీ ఆయన తెచ్చే సత్తా ఆయనకు ఉంది, కానీ ఆయన్ని ముందరకు తీసుకెళ్లే ఆలోచన మనం చేయాలి. ఇప్పుడు మనం ఏదైతే ట్విట్టర్ క్రియేట్ చేశారో ఆయన ఏదైనా పోస్ట్ పెడితే మనం ఎక్కువ మంది సపోర్ట్ చే ఉన్నారు, మన దగ్గర జన పీపుల్ ఉన్నారు, సపోర్ట్ చేసామనుకోండి, సపోర్ట్ చేస్తే అప్పుడు వాళ్ళకి ఆయనకి ఓకే ఇక్కడ ఇంతమంది ఉన్నారు, ఇంతమంది సపోర్ట్ చేస్తున్నారు, ఆయన ముందరకు తీసుకెళ్ళాలి, సో ఆయన రికగ్నైజ్ చేయాలి. అప్పుడు మనకు ఆయనకి ఎప్పుడైతే రికగ్నైజేషన్ అక్కడ వస్తుందో అప్పుడు ఆయన మన అందరినీ సపోర్ట్ చేయగలుగుతారు, మన మన ఈ ప్రోగ్రామ్ను కూడా ముందరకు తీసుకెళ్ళగలుగుతారు. ఇప్పుడు ఎవరైతే మనకేంటి బెనిఫిట్, మేము ఏదో ఒక నాలుగైదు చోట్ల పోస్ట్ చేసామండి, రెండు మూడు వీడియోలు క్రియేట్ చేసాం, మాకు టైర్ త్రీ ఇచ్చారు, టైర్ త్రీ ఇచ్చారు. కానీ మీరు అక్కడితో ఆగిపోవాల్సిన అవసరం లేదు. మీరు ఏ ఎలాగైతే మీ తపనుందో అది రియాలిటీగా చేయండి. చేసి మీరు కూడా నాలుగైదు చోట్ల పోస్ట్ చేయండి. పోస్ట్ చేసి ఇప్పుడు ఏదైతే మీరు మహేష్ గారు చేస్తున్నారో దాన్ని మీరు కూడా రిపీట్ చేసుకోండి మీ వాళ్ళ చేత. రిపోర్ట్ చే మన వాళ్ళని సపోర్ట్ చేయమని మన వాళ్ళు కూడా చేస్తారు. అప్పుడు మీరు tier three, tier two, tier one మీరు కూడా ఎదగొచ్చు. ఒకవేళ మీరు చేసింది ఏది వృధాగా పోదండి. మీరు ఇక్కడ మనం పైలో ఏదైతే చేసామో ఆ నాలెడ్జ్తోనే ఈరోజు మన ఇంటర్లింక్లో ఇంత ఫాస్ట్గా ఉన్నాం. మీరు మహేష్ గారి నుంచి చాలా సార్లు వినుంటారు, మన వాళ్ళ నుంచి కూడా చాలా సార్లు వింటారు. నేను ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను.
ఎన్ మనకు ఆ పైలో వచ్చిన నాలెడ్జే ఈ రోజు మన ఈ స్థాయిలో ఇన్ని కాయిన్లు వచ్చినా కానీ ఇన్ని వచ్చినాయి అంటే, ఇంత నాలెడ్జ్ వచ్చిందంటే, నాలెడ్జ్ అనేది అంత ఈజీగా ఎవరు పంచిపెట్టరండి. కానీ అది మీకు ఇక్కడ ఫ్రీగా వస్తుంది నాలెడ్జ్ అనేది. ఇప్పుడు మీరు బయట వెళ్ళి ఏదో ఒక నా ఇరవై ముప్పై లక్షల శాలరీ వచ్చేవాడిని అడిగినా కానీ వాడు కొన్ని ఇలాంటి విషయాలు అసలు ఏం తెలియదండి చాలా మందికి. నేను చాలా మందితో మాట్లాడాను, మన గ్రూప్ లో ఉన్న చాలా మందికి తెలిసిన మినిమం నాలెడ్జ్ కూడా చాలా మంది బయటకు తెలియదు. అసలు వాళ్ళకి ఇక్కడ ఒక ప్రపంచం రన్ అవుతున్న విషయమే తెలియదు వాళ్ళకి. నేను అదే చెప్తున్నాను, మనం ఏంటంటే వాళ్ళు చెప్పింది కరెక్ట్గా ఫాలో అవ్వండి. మనం ఖచ్చితంగా మహేష్ గారు చెప్పినట్టు మనం ఈ ట్విట్టర్ అకౌంట్లు క్రియేట్ చేసుకోవడం కానీ, మనం ఉన్నామని తెలిపితేనండి బయట వాళ్ళకి మనం ఇక్కడ ఉన్నామని తెలిసేది. మనం ఎంత ట్విట్టర్లో పోస్ట్ చేస్తామో, ఎంత మన వాళ్ళకి సపోర్ట్ చేస్తామో, అప్పుడు ఒకళ్ళని ముందర తీసుకు ఒకళ్ళన్నా ముందరగా మెయిన్ పొజిషన్ లో కూర్చోబెట్టామంటే వాళ్ళు మిగతా వాళ్ళందరినీ పైకి తీసుకెళ్ళిపోతారు ఆటోమేటిక్గా.